అదే సండే సండే నాకు వీలవుతుందని చెప్పి నేను ఈ ఈ ప్లేస్లో వచ్చి మేము జస్ట్ చర్చలు చేసుకుంటున్నాం. అంటే వాడిని ఎలా పట్టుకోవాలి
ఆహా, ఈ పొదల్లోకి వచ్చి నువ్వు చర్చలు చేస్తాను దాంతోటి. ఆ? నువ్వు పెద్ద మనిషి అని చర్చలుడా.
దాంతో నాకు చెప్పు చెప్పు కావ్య.
అవునక్క, ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకుంటున్నా.
ఏం ప్రాబ్లమ్సే నీకు? ఏం ప్రాబ్లమ్స్?
నాకు ఒక అబ్బాయి ఇట్లా ఏడిపిస్తున్నాడు అని చెప్పు.
ఆ?
నాకు ఒక అబ్బాయి ఏడిపిస్తుండు. ఆ, చెప్ చెప్పడానికి వచ్చిన.
అవునా, ఇట్లా మాస్క్ వేసుకొని చెప్పడానికి వచ్చినావు.
అంటే ఎవరైనా చూస్తే గలీజ్గా ఉంటారని చెప్పి నేను మాస్క్ వేసుకున్నాను అని చెప్పు కావ్య. భయపడకు, నేనున్నా. నువ్వు నువ్వు భయపడి
అరే నువ్వే చెప్తాను కాదురా అన్ని, నువ్వే నేర్పిస్తాను దగ్గరుండి.
తనకేం తెలుసు, తనకేం తెలుసు మంచి చెడు ఏదో నేను దగ్గర ఉండి చెప్తే తను చెప్తుంది, అర్థమవుతుందా?
ఆ అవునా, తనకేం తెలుసు అంటాను?
అంటే తనకు అంతగా మాట్లాడడం రాదు.
ఇప్పుడు వేరే టౌన్కి లవ్ చేయమని చెప్పింది కూడా నువ్వేనా? ఏం తనకేం తెలుసు అని అంటున్నావు?
నే నేను ఎందుకు చెప్తా కావ్య, నేను ఆ అబ్బాయి ఎవడో ఏందో అని పట్టుకొని నా అంతవరకే కానీ నేను ఏమన్నా కావాలని ఏదో ఇరికిద్దామని చెప్పి ఇది చేస్తున్నాను, ఆ అబ్బాయితో నేను కట్టబెడదామని చూస్తున్నానా?
డీటెయిల్స్ కనుక్కొని
అయినా నీకు కూడా కొంచెమన్నా బుద్ధి ఉండట ఏంటి?
ఎందుకు ఎందుకు అసలు బుద్ధి ఎందుకు? నేను ఏమైనా తప్పు చేస్తే దానికి ఏమైనా మాట్లాడాలి. నేను ఏ నువ్వు నేను ఏ తప్పు చేస్తున్నా అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చినావు చెప్పు.
నీకేమన్నా ప్రాబ్లం ఉంటే మీ అమ్మ నాన్నలకు పోయి అడగాలి.
మా అక్కని మోసం చేస్తున్నావు బావ నువ్వు.
మోసం ఎందుకు?
ఆ.
నేనేం మోసం చేస్తున్నా చెప్పు నీకు, అది ఒక మాట చెప్పు.
అలాంటప్పుడు ఎందుకు తీసుకొచ్చినావు బావ మరి నువ్వు?
నువ్వు పాకెట్లోకి వెళ్ళి చేయి
అంటే అమ్మాయిని తీసుకొస్తే ఎవడన్నా తప్పు
చేయి తీసి మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అమ్మాయిని తీసుకొస్తే ఎవడన్నా తప్పుగానే అనుకుంటారా?
అవును అవునా అవును బావ, తప్పుగానే అనుకుంటారు కదా బావ.
తప్పుగా ఎట్లా అనుకుంటారు? తప్పుగా ఎట్లా అనుకుంటారు చెప్పు.
మా మా అక్క జీవితాన్ని ఆగం చేయడానికి తీసుకొచ్చుకుంది నువ్వు ఇప్పుడు.
నీ జీవితం నేను ఆగం చేస్తున్నానా?
అవును, నా జీవితం మొత్తం ఆగం చేస్తున్నావు నువ్వైతే.
నేను రోజు నేను ఇంట్లోనే ఉంటున్నా, నేను ఏమైనా బయట తిరుగుతున్నానా?
మరి ఇదేంది మరి?
ఇది సండే రోజు అంటే కొంచెం ఫ్రీ ఉండాలని.
నీ ఫ్రెండ్స్ తోటి వెళ్తున్నా, నా ఫ్రెండ్స్ తోటి పార్టీకి వెళ్తున్నా అని అన్నావు నువ్వు. ఆ? చూస్తే ఈడ ఈ భాగవతం చేస్తాను.
అక్క నేను ఎప్పుడైనా సండే రోజు ఎప్పుడైనా బయట తీసుకెళ్ళి నేను ఎప్పుడైనా?
అవును పా
ఎక్కడికి తీసుకెళ్ళాడురా?
ఎందుకు?
అసలు నన్ను మంచిగా చూసుకోడు, అస్సలు మంచిగా చూసుకోడు నన్ను.
అవును మరి నాకు నువ్వు అంటే చిచ్చులు పెట్టకు. ఇగో నాకు వర్క్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి నేను
చిచ్చులు కాదు, చిచ్చులు కాదు. నువ్వు అంత నిజాయితీ పరుడు ఉంటే మరి ఈ పొదల్లో ఏం పని నీకు చెప్పు? పొదల్లో ఏం పని చెప్పు?
పొదలు పొదలు అంటే మేమేం తప్పు చేస్తాం అక్క అని అడుగు,
ప్రాబ్లమ్స్ చెప్పుకొని.
నీకు ప్రాబ్లమ్స్ ఉంటే బయట చెప్పుకోవాలా, ఈడేం పని?
గట్టిగా అడుగు. ఇగో మాకు పని ఇక్కడే ఉంది కాబట్టి.
ఇక్కడే.